హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక ఈరోజు కన్యా రాశి వారికి చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమ ఉన్నతాధికారులతో సమస్యలు ఏవైతే నెలకొని ఉన్నాయో అవి తీరి ఊరట చెందుతారు. చేపట్టిన వ్యవహారాలలో విజయాలను సాధిస్తారు. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార విస్తరణకు నూతన పెట్టుబడులను అందుకుంటారు. అలాగే సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇక భూ సంబంధిత క్రయ విక్రయాలు చేసే రియాల్టర్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. అలాగే ఈరోజు కన్యా రాశి వారు తమ ఆర్థిక విషయాలలో పురోగతిని సాధిస్తారు. ఇక కన్యా రాశి వారికి ఈరోజు అనేక రకాలుగా ఆర్థిక లాభాలు అనేవి చేకూరుతాయి. ఇక ఇంట శుభకార్యాలను నిర్వహిస్తారు. అలాగే విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి యోగదాయకమైన కాలంగా చెప్పవచ్చు. అలాగే విద్యార్థులు విదేశీ విద్యా అవకాశాలను అందుకుంటారు. వ్యవసాయదారులకు పంట లాభం కనబడుతుంది. ఇక భూక్రయ విక్రయాలలో రియాల్టర్స్కి మంచి లాభాలు లభిస్తాయి. కాంట్రాక్టర్లకి నూతన కాంట్రాక్టులు అనేవి లభిస్తాయి. ఇక వైద్య రంగం వారికి, కళాకారులకు మంచి పేరు ప్రఖ్యాతులు అనేవి వస్తాయి. ఇక మంచి అదృష్టయోగం అనేది కన్యా రాశి వారికి కనబడుతుంది. అలాగే ఆస్తి పంపకాలలో ఆస్తి లాభ సూచనలు కనబడుతున్నవి. ఇక ధనయోగం కూడా కలుగుతుంది. షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. ఇక కన్యా రాశి వారికి ఈరోజు పట్టిందల్లా బంగారమా అన్నట్టుగా ఉంటుంది. అదనపు ఆదాయం సమకూరుతుంది. చేపట్టిన కార్యక్రమాలు సజావుగా సాగుతాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. వాహనాలను, ఆభరణాలను కొనుగోలు చేస్తారు. వ్యతిరేకులు సైతం మిత్రులుగా మారుతారు ఈరోజు. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలలో ఉన్న ఆటుపోట్లను తొలగించుకోగలుగుతారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. ఇక పారిశ్రామిక వర్గాల వారికి విదేశీ పర్యటనలు సంభవించవచ్చు. కళాకారులకు ఒత్తిడులు తొలగిపోతాయి. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో విజయం అనేది లభిస్తుంది. ముఖ్యంగా మహిళలకి ప్రశాంతత అనేది చేకూరుతుంది. ఇక ఈరోజు కన్యా రాశి వారికి అదృష్ట రంగు గోధుమ, ప్రతికూలమైన రంగు గులాబీ, అదృష్ట సంఖ్య ఒకటి. ఈరోజు కన్యా రాశి వారు శివస్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.